మాన్సూన్ అందాలు చూడాలన్నా, వింటర్ పొగమంచు అందాలు చూడాలన్నా ఊటీ వెళ్ళాల్సిందే. నేను ప్రజెంట్ అయితే ఊటీలో ఉన్నాను. ఈ ఊటీ అందాలు చూపిద్దామని మీకు ఈ వీడియో చేస్తున్నాను. ముదుమలై టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ గుండా ఊటీ వెళ్తున్నాను నేను. రండి, ఊటీ అందాలు చూద్దాం. హాయ్ డార్లింగ్స్, ప్రజెంట్ అయితే ముదుమలై టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కి రీచ్ అయ్యాను. ఇక్కడి నుంచి జర్నీ అంతా అడవిలోనే ఉంటుంది. ఈ బందిపుర ఫారెస్ట్ అనేది యాక్చువల్గా కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ మూడు రాష్ట్రాల సరిహద్దుల్ని కలుపుతుంది. ఈ ఫారెస్ట్ రూట్లో యాక్చువల్గా వెహికల్స్ స్పీడ్ లిమిట్ ఎంతంటే ఓన్లీ 30 కిలోమీటర్స్. రీజన్ ఏంటంటే యానిమల్స్ రెగ్యులర్గా రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటాయి, అందువల్ల వెహికల్స్ స్పీడ్ లిమిట్ 30. నేను ఇప్పుడు ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాను. ఫారెస్ట్లో జర్నీ ఎలా కొనసాగుతుంది. ఇప్పుడిప్పుడే మనం ఫారెస్ట్ లోపలికి వెళ్తున్నాం. మిస్ అవ్వకండి, ఫారెస్ట్ అందాలు చూపిస్తాను మీకు, ఎవరు మిస్ అవ్వకండి. ఈ ఫారెస్ట్ యాక్చువల్గా బందిపూరు ముదుమలై నేషనల్ హైవే అండి ఇది. ఈ హైవే ఇది నేషనల్ హైవే 181లోకి వస్తుంది. ముదుమలై ఫారెస్ట్ ఏమో తమిళనాడులోకి వస్తే, బందిపుర ఫారెస్ట్ ఏమో కర్ణాటక బార్డర్కి సంబంధించింది అనమాట. ఆల్మోస్ట్ ఇది 20 కిలోమీటర్స్ పైనే ఉంటుంది రోడ్డు. వర్షం అయితే స్టార్ట్ అయ్యింది, చూస్తున్నారు కదా మీరు, చినుకులు పడుతున్నాయి. మనకి ఎక్కడ ఆగడానికి ఛాన్స్ అయితే ఉండదు, అలా తడుస్తూ వెళ్ళడమే. ఎందుకంటే ఎక్కడైనా ఆగామంటే ఏదైనా జంతువులు కూడా రావచ్చు. ఈ ఫారెస్ట్ రూట్ యాక్చువల్గా 24 అవర్స్ అలౌ చేయరండి ట్రావెలింగ్కి. అదే వెహికల్స్ అలౌవింగ్ 24 అవర్స్ ఉండదు. మార్నింగ్ 6 o'clockకి నైట్ 9 o'clockకి క్లోజ్ చేస్తారు. ఆ టైమింగ్లో మాత్రమే వెహికల్స్ని అలౌ చేస్తారు. మిగతా టైమింగ్స్లో వెహికల్స్ని అయితే అలౌ చేయరు. అది 2 వీలర్ అయినా, 4 వీలర్ అయినా, హెవీ వెహికల్స్ అయినా సరే. ఎందుకంటే యానిమల్స్కి డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం. వర్షం అయితే అలా చినుకులు పడుతూ ఉంది, ఎక్కువగా అయితే రావట్లేదు. నేను ఇంకా నా జర్నీ అయితే అలా కొనసాగిస్తున్నాను ఆ ఫారెస్ట్లో. ఆల్మోస్ట్ మనం మిడిల్ ఆఫ్ the ఫారెస్ట్లో ఉన్నాం. ఈ రూట్లో యాక్చువల్గా బైక్స్ కానీ కార్స్ కానీ వెహికల్స్ స్పీడ్ ఎంత అంటే 30 కిలోమీటర్సే. ఒకవేళ మనం అంతకంటే ఎక్కువ స్పీడ్లో వెళ్ళినా కూడా అక్కడక్కడ కెమెరాస్ ఉంటాయి, ఫారెస్ట్ ఆఫీసర్స్ అయితే మానిటరింగ్ చేస్తూ ఉంటారు. సో అది మనకి ప్రాబ్లం అవుతుంది, ఫైన్ కూడా వేయడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి.
బెంగళూరు నుంచి ఎవరైనా 2 డేస్ అలా రోడ్ ట్రిప్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే ముదుమలై, మసీనాగుడి ఈ ఫారెస్ట్ రూట్ అయితే సజెషన్ చేస్తాను. ఎందుకంటే రోడ్ జర్నీ అయితే మీకు చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ మాన్సూన్ టైంలోను అండ్ వింటర్ టైంలో. బట్ సింగిల్గా వచ్చే వాళ్ళకి నా సజెషన్స్ ఏంటంటే మీ బైక్ కంపల్సరీ కండిషన్లో ఉండాలి and me tank petrol compulsory 30 kilometres వరకు మనకి ఒక పెట్రోల్ బంక్ అయితే కనిపించదు. ఆఫ్లైన్ మనీ తెచ్చుకోండి. ఆఫ్లైన్ మనీ లేకుండా మాత్రం జర్నీ చేయొద్దు. మొబైల్ సిగ్నల్ అయితే ఉండవు ఈ రూట్లో, కొన్ని ఏరియాస్లో ఉండవు.
హే మామ, జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో మామ, నీకు ట్రావెలింగ్ చేయాలి అనిపిస్తే మాత్రం చేసేయి. ఏదో కష్టాలు బాధలు ఇవన్నీ రోజు ఉండేవా మామ. ఒక్కసారైనా జీవితంలో ట్రావెల్ చేయి మామ, లైఫ్ ఏంటో తెలుస్తుంది.
వర్షం అయితే హెవీగా పడుతుంది. బట్ నేనైతే నా జర్నీ ఎక్కడ ఆగకుండా అలా ట్రావెల్ చేస్తున్నాను. జర్నీ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే గుడలూరు రీచ్ అయ్యాను. ఇక్కడ గుడలూరులో ఫైన్ ఫారెస్ట్ అని ఒకటి ఉంటుంది, అది చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది.
డార్లింగ్స్, జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో డార్లింగ్, నీకు ట్రావెలింగ్ చేయాలి అనిపిస్తే మాత్రం చేసే డార్లింగ్, పోస్ట్పోన్ చేయకు. ఎందుకంటే మళ్ళీ నీకు ఏ ఏజ్ రాదు, మళ్ళీ నువ్వు యంగ్ అవ్వలేవు, నువ్వు ట్రావెల్ చేయాలనుకున్నా చేయలేవు. ఈ బెస్ట్ మెమరీస్ అన్నీ స్టోర్ చేసుకో డార్లింగ్, ట్రావెలింగ్ చేసి.
డార్లింగ్ చెప్పా కదా డార్లింగ్, నీకు మంచి లొకేషన్ చూపిస్తా అని. అదే మామ ఈ లొకేషన్. చూడు మామ ఎలా ఉందో లొకేషన్. ఈ లొకేషన్, ఈ ఏరియా పేరు ఏంటంటే గుడలూరు. మనకి ఊటీ నుంచి ఆల్మోస్ట్ 50 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. అది సూపర్ గా అంటే సూపర్ గా ఉంటుంది. మాన్సూన్ సీజన్ లో వచ్చినా వింటర్ సీజన్ లో వచ్చినా ఈ ఏరియా బైక్ జర్నీ మాత్రం ఎక్సలెంట్. చూస్తున్నా కదా ఎలా ఉందో ఆ ఏరియా చూడు, ఆ మంచు కానీ ఆ చెట్లు కానీ ఆ వాతావరణం కానీ. ఈ చూపిస్తున్న వీడియోలో యాక్చువల్గా టైము 2:30 అయ్యింది మధ్యాహ్నం. నేను వచ్చిన మంత్ ఏంటంటే సెప్టెంబర్ మిడ్లో వచ్చాను, మంచి రైనీ సీజన్ అనమాట. ఎలా ఉందో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది.
అందుకే చెప్తున్నాను మామ, నీకు జర్నీ చేయాలనిపిస్తే జర్నీ చేసేయి. మనీ వేస్ట్, టైం వేస్ట్ ఇవేమీ ఆలోచించుకో. మళ్ళీ నీ లైఫ్ రాదు, మళ్ళీ నువ్వు యంగ్ అవ్వలేవు. నువ్వు జర్నీ చేయాలనుకున్నా చేయలేవు. ఎంజాయ్ చేయి మామ. యాజ్ ఎ రెస్పాన్సిబుల్ పర్సన్ నీకు రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, బట్ ఎంజాయ్ చేయి. చూస్తున్నారు కదా లొకేషన్ ఎంత బాగుందో. నేను ఇది థర్డ్ టైం రావటం ఊటీ. ఎవరైనా ఊటీ రావాలనుకుంటే మీరు బైక్ మీద రండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రైన్లో వచ్చినా బస్సులో వచ్చినా అంత ఎంజాయ్ చేయలేరు, కానీ బైక్ మీద జర్నీ అయితే మాత్రం మీ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. అంత సూపర్గా ఉంటుంది జర్నీ. ఎస్పెషల్లీ ముదుమలై ఫారెస్ట్ నుంచి గుడలూరు ఆ రూట్ అంతా కూడా మీకు వాతావరణం ఇలాగే ఉంటుంది. మీరు మాన్సూన్ సీజన్లో వచ్చినా వింటర్ సీజన్లో వచ్చినా బాగా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్లో మాత్రం అంత ఎంజాయ్మెంట్ అయితే ఉండదు జర్నీ అయితే. వర్షం కూడా చాలా ఫుల్గా ఉంది, కానీ అలా జర్నీ చేసేస్తున్నాను నేను. మీకోసం ఆ వీడియో చూపిస్తున్నాను, చూడండి. వర్షం అయితే చాలా హెవీగా పడుతుంది. మనమైతే ఇంకెక్కడ ఆగకుండా అలా ట్రావెల్ చేస్తున్నాను. ప్రజెంట్ నీలగిరి ఘాట్ రోడ్స్లో అయితే ఉన్నాను. ఇంకా ఊటీ 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. వాతావరణం చూడండి ఎంత చిల్లుగా ఉందో. Monsoon season best season, and winter season కూడా బెస్ట్ సీజన్. ఈ జర్నీ, ఈ రోడ్లో ట్రావెల్ చేయడం అనేది. మీరు కూడా రండి, ఎంజాయ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో జనరల్గా ఒక డైలాగ్ ఉంటుంది కదా, మామా రండి మామా, బయటికి రండి మామా, వచ్చి ఎంజాయ్ చేయండి మామా, చించెయ్యి మామా అనే డైలాగ్ ఉంటుంది కదా. ప్రజెంట్ అయితే ఆ డైలాగ్ నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఒకసారి లొకేషన్స్ చూడండి, ఏముంది కదా.
మామా నిజంగా చెప్తున్నాను మామా, బయటికి రా మామా. రూమ్లో కూర్చోకు ఇంకెంతసేపు, వచ్చి ఎంజాయ్ చేయి మామా. బాధలు ఉండేవే మామా, రా మామా బయటికి. మచ్చా నిజంగా చెప్తున్నాను మచ్చా, వచ్చి ఎంజాయ్ చేయి, మళ్ళీ లైఫ్ రాదు. చూసావు కదా వాతావరణం చూడు ఎలా ఉందో. మనం మళ్ళీ తర్వాత తిరుగుదాం తర్వాత తిరుగుదాం అనుకుంటే నీ ఏజ్ ఏమి రాదు మళ్ళీ. ఇంకా రా, బయటికి రా మామ, వచ్చి ఎంజాయ్ చేయి.